అయిపోయిందా?
ఇసుతా ఉండేది పని.
ఎర్రగడ్డలు వేసుకుందాం. ఇదండి ఎర్రగడ్డలు తరుక్కున్న ఎర్రగడ్డలు ఇందాక.
రెడీ అయిపోయింది మన కూర, అంతే ఇంకేంలే. ఎక్సలెంట్, అద్దరిపోయింది వాడు మొహం.
వా Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈరోజైతే మా మామ మమ్మల్ని రే మీరు చేసే కూరలు కాదు, మేము ఇంతకుముందు మా కాలంలో తినేవాళ్ళము. అంటే మాకు అన్ని ఉండేది లేదు, కూరగాయలు ప్లస్ ఈ చికెన్లు ఇవన్నీ చాలా రకాలు ఉండేది లేదు. మేమైతే ఆ కూర ఎప్పుడు ఏం లేకపోయినా ఇంట్లో వాటితోనే అది చాలా టేస్ట్గా చేసుకుని తినేవాళ్ళం అని చెప్పి అది చేస్తానని తీసుకొచ్చాడు. ఏంది మాదే
pachipulusu pachipulusu.
పచ్చి పులుసా? పచ్చి పులుసు అంట. నేను కూడా చిన్నప్పుడు చూసినట్టు గుర్తు, కానీ వీళ్ళు చేసుకుంటుంటే నేను అంటే అంత గుర్తులేదు, ఎప్పుడో చిన్నప్పుడు చేసినట్టు. ఇప్పుడైతే ఎవరు చేసుకోవట్లేదు. ఇప్పుడు ఎవరైనా చేసుకుంటున్నారా?
అవును లేలే,
నువ్వైనా ఇప్పుడు చేసుకున్నా?
నేను 15 రోజులకు వస్తుంది తింటా ఇప్పుడు కూడా.
అంత అబద్ధాలే. నేను రాలా మీ ఇంటికా?
మీ అక్కను అడుగు, మీ అక్కను అడుగు. నేను ఎన్ని సూర్లు పిసుకున్నాను.
నాకు పెట్టలేదు అయితే,
మీ అక్కను అడుగు, మీ అక్క కూడా తింటది, ఇద్దరం తింటాం, మేము చేసుకుంటూనే ఉంటాం.
నాకు పెట్టలేదు అయితే ఏమో, నాకైతే పెట్టలా ఇది మాత్రం.
అది ఆహా పెట్టుకుంటాం మేము. నెలకు 2 సూర్లు అన్న 3 సూర్లు అన్న కలుసుకుంటాం.
అవునా, సరదా సరదా తింటుంటావు నువ్వైతే. ఏమో ఆయన అయితే తింటుంటాడంట. ఈరోజు అయితే మాకు తినిపిస్తానన్నాడు. సరే మీకు కూడా ఈరోజు వీడియో చూపిద్దామని. అదైతే ఈజీగానే ఉంటుంది, అంత కష్టం కూడా ఏమి ఉండదు. నేరా విజయ్?
నేను కూడా ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్ పచ్చి పులుసుని అయితే. ఫస్ట్
విజయ్ గారు అయితే ఈరోజు తోటలోకి దొంగల్లాగా వచ్చాం మేమే. ఎందుకు వచ్చామంటే ఈయన తాళాలు గేట్ తాళాలు ఇంట్లో పెట్టేసి వచ్చేసాడు.
గేట్ దాలా మర్చిపోయినా
ఇదిగో ఆల్రెడీ రక్తం కూడా చిందిచ్చిన, తెగిపోయింది.
ఫ్రెండ్స్. మీరు సరే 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 ఫ్రెండ్స్, అన్న కనీసం 45 సంవత్సరాలు ఉంటాయి, మ్యాక్సిమం 45 సంవత్సరాలు ఉంటాయి.
ఇదిగో అవును,
కంచి ఎక్కి దూకాడు యువతలకి, ఈ అన్న దూకలేకపోయాడు.
అంటే మనం ఎప్పుడు గోడలు ఎగురు తొగలేదు కదా, అందుకని మనకు అనుభవం లేదు. ఎలాగంటే అదే పని.
అంత లేదు ఫ్రెండ్స్.
ఇదిగో చూడండి, చూడండి రక్తం ఎట్ట వస్తుందో వీడి వల్ల.
మదన్న వేస్ట్ ఫ్రెండ్స్, అసలు ఎక్కలేడు
వీడు ఉదయాన్నే ఇప్పుడు కూడా ఇంకో పని చేసేసి వచ్చినాడు. నీళ్ళు పంపించిన ఈయన్ని ఒక ఆయన నీళ్ళు పట్టుకుంటున్నాడంట దగ్గర పోయి, నాయన ఏడ కాదు నువ్వు చెరుకులో పోయి పట్టుకోనైనా ఆడ బాగుంటుంది నీళ్ళు, ఆడ మంచి నీళ్ళు వస్తాయి, ఏడొద్దు పో నాయన అని పంపించినాడంట. నువ్వేం చేసినావు?
ఫ్రెండ్స్. అక్కడ చెరుకుండింది కొంచెం దుంచుకొని వచ్చా.
చెరుకించుకొని జేబులో పెట్టుకుని దొంగతనంగా దాచిపెట్టుకుని వచ్చేసాడు ఎత్తుకొని. పాప ఆయన మంచిగా చెప్తే ఆయన చెరుకు వీడు కోసేసాడు.
లేదు ఫ్రెండ్స్, పల్లెటూరులో అది ఉండేదే కదా, మీకు కూడా తెలిసిందే కదా.
సరేలే, అలాంటి సరదా చేయకపోతే అసలు అదేంది అవి
అసలు ఎంజాయ్మెంట్ ఉండదు పల్లెటూరులో ఉండడానికి. అలాంటివి చేయకపోతే అసలు ఎంజాయ్మెంటే ఉండదు
ఏమోలే, అవి వెరీ గుడ్ రా, మంచి పని చేసినాడు ఈరోజు. సరే మనం ఈ సోదంతా ఎందుకు కానీ మనం మా మామ pachipulusu సెట్ చేస్తాడు చూద్దాం. మా మామ కొన్నిసార్లు అన్నీ బాగున్నాయి అంటాడు, తర్వాత ఎట్టుంటుందో తెలీదు.
ఫ్రెండ్స్. ఈరోజు మొదటిసారిగా టేస్ట్ అయితే చేస్తున్నాం పచ్చి పులుసు. మదన్న తినలా, నేను కూడా తినలా ఇంతవరకు అయితే. ఇప్పుడు
నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నట్టు గుర్తురా, గుర్తుంది కానీ అది అంత లేదు, అంటే డౌట్.
ఏమో నాకైతే అసలు గుర్తే లేదు.
సరే వచ్చేయండి. ఏం చేస్తున్నారా?
అన్నం వండుకుంటున్నాం, ఎసురు పెడుతున్నాం. అన్న బియ్యం కూడా పోసేయనట్టున్నారా?
పోసేనాడు, అవి కడిగి పెట్టుకున్నాడు, పోసేసినాడు.
ఒకటే సారా?
ఎన్ని 1 కేజీ బియ్యం అయితే వండుకుంటున్నాం.
1 కేజీ మనం నలుగురు, నలుగురికి ఈరోజు అన్నము పచ్చి పులుసు ఫస్ట్ సారి టేస్ట్ అయితే చేయాలి ఈరోజు.
5 మంది.
అన్న ఉడికిపోయిందా? ఇంకా కాసేపు పడుతుందా? ఫ్రెండ్స్ ఇందాకైతే ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఇంకోటి అది చెప్పడం మర్చిపోయినా. నేను మా మామ విజయ్ వస్తూ ఉన్నాము, ట్రాక్టర్లో అయితే పుచ్చకాయలు లోడ్ ఎత్తుతా ఉన్నారు. సప్పన ఆపేసినారు వీళ్ళు. ఈడుండి ఒక ఆయన తెలిసినట్టుగా, నువ్వే కదా పోయినసారి కిర్నీకాయలు వేసి నువ్వే కదా, నేనే అన్నా ఆయన అన్నాడు. అదే తెలిసిన మనిషి ఆపిన అన్న అన్నాడు. ఈ లోపల చూస్తే మా మామ పోయి ఎంతలేక ట్రాక్టర్ కింద దూరేస్తున్నాడు, పగిలిన పుచ్చకాయలు ఏరుతున్నాడు. ఆయన వచ్చి ఏందన్నాడు, అన్న మనోడేలేనా పుచ్చకాయ తీసుకోందామని అన్న. ఎత్తుకున్నాయన ఎత్తుకున్నాను, అదేనా మన మనిషిని ఆపినామని చెప్పి మాటలు చెప్పి ఓ పుచ్చకాయ ఎత్తుకుని వచ్చేసినారు. నాకైతే కాళ్ళు వణుకుతున్నా పక్క ఆయన ఏమంటాడో తిడతాడేమోనని. వీళ్ళకైతే అసలు భయమే లే. అలాంటివి మాత్రం చాకచిక్యంగా భలే చేస్తారు వీళ్ళు.
అడిగి తీసుకుంటే తప్పే ఉండదు.
అడిగి తీసుకోకు నువ్వు, ఆయనతో ఈడు మాట్లాడుతునేటప్పటికే
తప్పే ఉంది, మనం ఏమన్నా దొంగతనం చేసామా?
అవును, ట్రక్ కింద పోయిన పెద్ద కాయ పగిలిండింది, పగిలింది వాళ్ళకి పనికిరాదు.
నువ్వు పోయి ట్రాక్టర్ కింద ఉన్నావు,
అవును,
పనికిరాదులే. కానీ
అదే ఆయన ఏమన్నాడు, పండు ఉంది బాగా ఎత్తుకొని ఆయన అన్నాడు.
పండు దాన్ని ఎత్తుకోపోను ఆయన అన్నాడు.
ఆయన ఏమనాలా, ఇది బాగుంది నాయన ఇది ఎత్తుకోని అన్నాడు.
అది బాగా పండు ఉంది ఎత్తుకో అన్నాడు.
ఈడు మాటలు ఓడాతోటి మాటలు చెప్పేసాడు.
అవును ఎత్తుకొచ్చుకున్నావా?
ఫ్రెండ్స్
తెస్తే కదా గింటితో లోడుకొని లోడుకొని తిండవా?
ఫ్రెండ్స్
మనం ఇక్కడ మాట్లాడాల్సింది అలాంటి వాటికి మనకు అసలు భయం వేసిపోద్ది అనమాట.
ఫ్రెండ్స్ అలా మాట్లాడితేనే ఫ్రెండ్స్ ఈ కాలంలో ఎవరైనా కూడా నెక్స్ట్ ఇంకొకసారి అతనే ఎదిరించి ఇంకో నేను ఎత్తుకోమో అంటాడు. మదర్ ఎంతసేపు పట్టినా డబ్బులు ఇచ్చుకుందాం డబ్బులు ఇచ్చుకుందాం అంట.
అంటే నాకు ఒకరంతా భయం, ఏమన్నా అంటారేమో తటకని.
ఫ్రెండ్స్ మనం దొంగతనం చేసి ఎత్తుకోవాలి, అడిగే ఎత్తుకున్నాం, కాకపోతే కొంచెం మాటలు చెప్పాము ఆయనకి.
ఆయన చూడాలి ఈ వీడియో రేపు ధరణ బాధ తొక్కతా నిన్ను వేసి. అన్నం అయితే పోయేటట్టుంది ఫ్రెండ్స్.
ఎందుకు పోతా?
ఈడు దీంట్లో 1.75 కేజీ ఉడుకుతుందని సేరు బియ్యం వేసినాము, అయినా అది పైకి వచ్చేసింది.
లేదునా, లేదు సరిపోతున్నా ఈజీగా.
ఏ సరిపోద్దులేరా
ఆ రోజు 1.5 కేజీ బియ్యం వండిందా,
ఈరోజు కేజీకి పైన వచ్చేసిందా?
ఏంద్రా ఈ బాధ
ఓహో, ఆ రోజు శుక్రవారం, ఈరోజు గురువారం కదా. ఓ అది దెబ్బ.
అంతేంలే.
కాదురా.
నువ్వు గమనరా, ఆ రోజు ముక్కాలు సేరు ఫ్రెండ్స్ వండింది.
కేజీ బియ్యం పైకి వచ్చేసి 1.5 కేజీ బియ్యం అట్లా ఉడికింది.
మరి ఏందన్నా మనం ఆ రోజు దీంట్లోనే వండిందే.
నేనే లేనియా, నేను తినే టైంకి వచ్చిన.
సరే మీరు వండారు, కేజీ బట్టలే పొద్దా
అమ్మా ఆ రోజు శుక్రవారం కదా అందుకని పట్టింది.
ఎన్ని వేసినావు నువ్వు? కొలతతో వేసినా?
కేజీ కొనుక్కొస్తే ఆ కేజీ వేసింది ఆయన మేమన్నా దబర్లో పోసుకున్నావా?
ఈడు ముక్కాలు సేరు 1.5 సేరు అని చెప్పాడు.
అంగట్లో ఇచ్చిన ప్యాకెటే కదా కేజీ.
అదైతే ఈరోజు సంగటి అయ్యేటట్టుంది.
ఫ్రెండ్స్ ఆ రోజు అయితే 1.5 కేజీ బియ్యం వండాం, 1.5 కేజీ బియ్యం వండింది.
అదేం కదంట
అన్నం అయితే ఉడికిపోయింది, ఇప్పుడైతే దించేసుకుంటున్నాం. అయితే మనం pachipulusu చేస్తున్నారు. మిరపకాయలను అయితే డైరెక్ట్గా ఈ ఏంది ఆ నిప్పుల మీద కాలుస్తున్నారు.
మాడిపోతాయా?
అవి పటపట అనమంటారా?
ఒరే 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 ఒరే
లాగాలి ఇంకా ఏరియాలో
ఊరికే సెగ. రే మీరు శనక్కాయలు కాల్చినట్టుంది కదరే, ఆ వార తిరగ ఈ వార తిరగ.
ఏరి ఏరియా
కాల్పినాయి కాల్పినాయి అంతే. ఊరికే అట్ట సెగ పెట్టి అయితే తీసేయాల.
పక్కనేసుకో.
చికెన్ అనుకుంటున్నా ఇదే, పట్టుకోర అనుకుంటున్నాయా?
ఈ పక్కన ఇలాగో
ఓట్నా?
చేపలు తిన్నప్పుడులా ఒక్కొక్క మొక్క ఒక్కోసారి
అన్న ఇదేదన్నా ఎంత కారా? ఆడొకటి మాడిపోయినా మాడిపోయినా
చూసా, నాకు దగ్గరే రాలేదా, నేను తినలేదు కాబట్టి వచ్చింది.
రావాల్సింది. అర్జుడు మళ్ళీ వేస్తున్నాడు.
మా ఇది తింటే జలుబు కూడా తగ్గిపోద్ది అనుకుంటున్నా.
అన్నీ ఇరిగిపోతాయి, జలుబు దగ్గు తుమ్ములు ఇంకా ఏమేమి ఉన్నాయి మొత్తం ఇరిగిపోతాయి.
ఇరిగిపోతాయా? ఘాటుగా ఉండదు. మా మామ రెసిపీ ఇది, పాతకాలం రెసిపీ.
అనుకున్నా అసలు కాలేదా?
దీంట్లో కాంబినేషన్ ఏం చేస్తున్నారా ఇప్పుడు? పచ్చి పులుసు అన్నం ఓకే, నంచుకొని
ఎండి చేపలు, ఎండి చేపలు,
చంపేస్తారా మీరు. ఇంకైతే మనం pachipulusu రెడీ చేస్తున్నారు ఫస్ట్.
pachipulusu పిచ్చుకుందాం.
అదే ఫ్రెండ్స్, అది వచ్చి ముందుగానే చెప్తున్నా, చేతిలో ఏదైనా దెబ్బలు తగిలి ఉంటాయి కదా, వాళ్ళు కానీ బిస్కారంటే మనం నరకం డైరెక్ట్గా చూసిచ్చు.
ఇంకలే నాకు ఆల్రెడీ ఉంది ఇది.
ఆ నరకం ఆల్రెడీ చూసిచ్చు, ఎందుకంటే బాగున్నా కూడా చేతులు మంట పడతాయంట. దానికి ఒక టెక్నిక్ ఉంది. అడుగో మా మామ వచ్చి నూనె పూసుకున్నాడు.
నూనె పూసేసుకున్నాడు చెయ్యి అంతా
మా మామకి తెలివి, నూనె పూసేసుకున్నాడు చేతికి. నూనె పూసుకుంటే మనకేంటంటే ఆ మంట అనేది రాదు, తగ్గిపోద్ది.
రాదు
ఇప్పుడైతే ఫస్ట్ నీట్గా ఒలుచుకుంటున్నారు. మనం ఏమేమి తీసుకున్నాం చూడండి. పచ్చి పులుసుకి అయితే కాల్చిన మిరపకాయలు, ఇందాక వేరే వాళ్ళ ఇంటికాడ కోసుకొచ్చిన కరింపాకు, ఇది కూడా వచ్చేసి ఒక ఆమె అంగటామని అడిగారు.
అన్నా నీకు మనున్నాను.
ఏయ్ ఉండరా చెప్పనియా, వీళ్ళు వచ్చి ఒక అంగటామని నేను అగ్గిపెట్టిపోయాను అనమాట. వీళ్ళు మర్చిపోతే ఆమెని అడిగినారు. నేను అడిగిన అక్క కరింపాకు ఏమైనా ఉందన్న. మా మామ అప్పటికే రోడ్డు మీద సర్వే చేస్తా పోతా ఉన్నాడు, రెండు ఇల్లు దాటేస్తున్నాడు.
రెండు రెండు ఇల్లు దాటేస్తున్నాడు.
ఆడుంది నేను ఆ ఇల్లే ఆ ఇల్లే అన్నది. సప్పని చూసేటప్పటికి అప్పటికే రెండు మంటలు తెంపేస్తున్నాడు. ఏమన్నారంటే ఏమన్నంటే ఆ అంగటా మేము చెప్పేస్తాం కదా, ఆమె చెప్పిందని అందుకని పోయినాను అన్నాడు.
అదేమంటారు? అయితే ఎండుమిరకాయలు అయితే దాంట్లో వేస్తున్నాం, కాల్చిన ఎండుమిరకాయలు.
బిస్కెటేనా ఇంక డైరెక్టా?
బా
అందుకు కాల్చిందా ఆ తోట నలిగిపోతాయినా? అబ్బా పొగలు వస్తున్నాయి కదా పిసుకుతుంటే.
ఏమనుకున్నావా, కాల్చినట్టు అయ్యి
ఎట్టుంటుందో కూరేమో.
అన్న బాగా కాలుంటే ఇరిగిపోతాయి ఏమన్నా.
మా పచ్చి పులుసు అంటే పులుసు అన్నాను కూడా పచ్చి పులుసు అంటలా?
అంటారు. ఇది మనం ఈ గింజలు తీసేసి అయినా చేసుకోవచ్చు, కానీ కారం చాలు.
ఇప్పుడు ఇవి కూడా వేసేయి, కారం ఎక్కువ అవుతుందా? ఎక్కువైనా తక్కువైనా తర్వాత సంగతి, లాస్ట్లో ఇవన్నీ మాట్లాడుకోవాలి.
విజయ్ గాడు నాన్ వెజ్ ఎలా తింటాడో అలా తినాలి ఈరోజు. వాడు మొత్తం తినేది వీడియో తీస్తా.
లేదు ఫ్రెండ్స్, ఈరోజు మదన్ టేస్ట్ లేదు లేదు, ఈరోజు మదన్నకి టేస్ట్ చూపిద్దాం.
అంత లేదు, నేనైతే ఒప్పుకోను,
లేదు ఫ్రెండ్స్, రోజు నేనే కదా తింటున్నాను, అందుకని ఈరోజు మదన్నకి ఇచ్చేస్తాం.
ఈరోజు. ఇది ఏమన్నా న్యాయమా మీరే చెప్పండి.
కరివేపాకు ఇందాక చెట్లో కోసుకొచ్చాం ఫ్రెష్గా.
కొద్దిగా వాడింది, లేతది కదా, ముదురుదేంటి వాడుండదు.
అయిపోయిందా?
పిసుకుతా ఉండేది పని.
ఎర్రగడ్డలు వేసుకుందాం. ఇదండి ఎర్రగడ్డలు తరుక్కున్న ఎర్రగడ్డలు ఇందాక. వా ఘాటు అదిరిపోతుంది ఘాట. ఏమదన్నా నీకు రావట్లే?
నాకు రాలా ఇంకా.
నీకు ఇప్పుడల్లా రాదులే, తినేటప్పుడు వస్తుంది.
మిరపొడి వాసన వస్తుంది నాకు. మిరపకాయలు ఎండు మిరపకాయలతో మిరపొడి కొడతారు కదా, ఇడ్లీలు వేసుకుంటాం, ఆ వాసన వస్తుంది ప్రస్తుతానికి.
రుచికి సరిపడా కల్లుప్పు తీసుకో. తినన్నా ఈరోజు నీ చేతి వంట అమృత వంట.
ఇప్పుడు
చిక్కున్న చింతపండు పులుసుని అయితే పోసుకుందాం.
చిన్నగా పోయి రా, దాంట్లో అది పడిపోతుంది అంటుంటే ఆయన పోసేస్తా ఉండవా. చింతపండు పులుసు ఎక్కువ పోసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే కారం ఎక్కువ అయిపోద్ది. చింతపండు పులుసు పోసిన తర్వాత అయితే మళ్ళీ బిసుకోవాలి బాగా. దీనికి ఇప్పుడే ఇంకో పేరు కూడా పెట్టాను నేను. ఏం పేరా ఏమమ్మా, ఏం పేరు మామ నేను పెట్టింది?
పేదోడు పరవన్నం
పేదోడి పరవాన్నం అని పెట్టామన్నమాట. బాగుంటుంది టేస్ట్.
టేస్టా పేరా?
రెండు ఇంకొద్దిగా నీళ్ళు అయితే పోసుకుంటున్నాం. ఇస్ అంటే ఆపమని మా మామ సైకిల్ చేస్తున్నాడు. మీరేం భయపడబాండి, పాము ఏదైనా వచ్చిందేమోనని. ఏమో ఇస్ అంటున్నాను, ఎందుకు ఆపనొచ్చు కదా.
కొంచెం పోయి టేస్ట్ చూద్దాం.
ఒకేసారి నోరు పట్టు, నేను గ్లాస్తో పోస్తా. అటు ఇటు తేలిపోవాలి ఈరోజు. ప్రతి దానికి కొంచెం ఇటు పట్టు, కొంచెం ఇటు పోయి అంటాడు. పోయి రెడీ అయిపోయింది మన కూర, అంతే ఇంకేంలే. ఎక్సలెంట్, అద్దరిపోయింది వాడు మొహం.
వా పుల్లగా ఉంది, కారం దంచేస్తుంది.
అది అన్నంలో బాగుంటుందిలే, నీ తెలీదులే. ఏం చేద్దాం,
అయిపోయిందా?
చేపలు.
ఎండు చేప వేయించుకుందాం.
అన్నీ సరిపోయినా?
పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది, చూడొచ్చు ఎట్టుందో. కొద్దిగా ఉగాది పచ్చడిలాగా కూడా అనిపిస్తుంది చూసేదానికి. భలే ఉంది కలర్ఫుల్గా అయితే చూడడానికి, అద్దరిపోయింది. టేస్ట్ ఎట్టుంటుంది కానీ కాసేపు తర్వాత చూద్దాం. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది.
మన వాళ్ళు pachipulusu అయితే రెడీ చేసేస్తారు. ఇప్పుడు ఎండు చేపలు కాడికి వచ్చినారు.
ఎండు చేపలు చిన్న ఇట్ల పేర్లు చెప్పు ఒకసారి.
కానంగచ్చాళ్ళు
ఇవే ఈ నాలుగు కానంగచ్చాళ్ళు. ఇవే పచ్చదారి సుక్కలు.
ఈ పచ్చదార సుక్కలు వేయించుకొనైనా బాగుంటాయి, పులుసులోకైనా బాగుంటాయి.
ఇయా
ఇది మునక్కాయ సుక్క,
మునక్కాయ
మునకాయ చుక్క. ఒరే మునకాయ చుక్క
మునక్కాయ సుక్క.
నీకు ఎండు చేపల పేర్లు అన్నీ తెలుసుమా?
ఆల్మోస్ట్ ఆల్ తెలుసు.
ఎట్రా?
చేపల వాళ్ళని ఎక్కించుకొని స్వతంత్రం పోతారు ఆటో ఎత్తుకొని.
ఆహా, మా మామ ఆటో దాల్తాడు, ఇప్పుడు దాలట్లేదు, ఇప్పుడు లారీకి పోతున్నాడు. కానీండి కడగండి అయితే ఇట్లా.
అని ఇప్పుడు సగం కోసారా? కొంచెం నూనె అయితే పోసుకుందాం. కడిగి పెట్టుకున్న ఎండు చేపలను అయితే వేయించుకుందాం.
నువ్వు చీల్చి కడిగి పెట్టినావురా?
ఆయన చీల్చిన అడుగు చిన్న చిన్న చీల్చలే మనం.
చీల్చి పెట్టుకున్నట్టు కోసుకున్నారు.
లేదు మళ్ళీ మేము చీల్చాం నిజంగానే. కావాలంటే వీడియోలో కూడా చూడండి.
చీల్చలేరా? నేను చూపినా, నేను అడిపినా?
అన్నీ వేసామంటానా?
అన్నీ వేసి మీకేమో అడ్డా.
ఉండేది నలుగురు, చేపలు చూడు ఎన్ని వేసుకున్నాం. పసుపు కొంచెం అయితే వేసుకుందాం. ఇల్లుకెళ్ళి దంచుకున్న కారం అయితే కొంచెం వేసుకుందాం. వేసి వేసి వేసి
ఆయన భయపడిపోయాడు చెప్పటమా? ఆయన దేవుడి గురించి చెప్తున్నాడు ఈడని భయపడిపోయినాడు మామ. మిల్లుకెళ్ళే మల్లకెళ్ళే అంటే ఆయన భయపడిపోయి ఈడేదో చెప్తున్నాడు ఆయన, మనం కారం ఎత్తుకున్నామని భయపడ్డాడు. ఒక చేపలు అయితే అయిపోయినాయి, ఇప్పుడైతే దించేసుకుంటున్నాం. వస్తుంది ఎండు చేపలు అయితే రెడీ అయిపోయినాయి. మనోడు అరిటాకు కూడా కోసుకొచ్చేసినాడు ఆడే అన్నం. మన అన్నం అయితే ఒక రకంగా వచ్చింది. ఏదో మా గింజ కట్టిందా? నేను చెప్పలే అప్పుడే చీడు చేస్తారనే లెక్క కాదు అదే.
లేదులే,
అది కొందా ఇంకా
అవి కొత్త బియ్యం కూడా అయిపోరా, అవి ఉడకలే అసలు అన్నం
అవి కొత్త బియ్యం అంట. చాలా అన్నమా ఏమంటారా?
చాలులే కానీ అది కదా దావర బియ్యం
ఏయా పచ్చి పులుసా?
వా చూడరా ఎట్టుందా?
ఎర్రగడ్డలు పెట్టలేదు నాకు.
నీకురా ఎర్రగడ్డల
అన్నారు.
పులుసు పోసేది ఎప్పుడా?
అయ్యి
చాలా ఇంకా పోయమంటారా? చాలే నీకుండయా?
ఎండు చేప లావు లావు ఉండేది ఎండు చేపలు. మధ్య నాకు చిన్నది.
ఇంకోటి ఎత్తుకో.
సేనన్నా
చాలా
మొదటిసారి నా చాలా సంవత్సరాలు లేదు అసలు తినలే నేను ఇంతవరకు.
నేను ఎప్పుడు తిన్నానో గుర్తులేదు కానీ తిన్నా ఖచ్చితంగా చిన్నప్పుడు ఎప్పుడు. ఈయనే పెట్టాడు.
బాగానే ఉంది.
కారంగా ఉందనా? నీకు లేదా?
కారంగా ఉంటుంది, పుల్లంగా ఉంటుంది, చేప ఉప్పంగా ఉంటుంది,
పుల్లగా ఉంది, కారంగా ఉంది.
నేను చెప్పినాను కదా ఆల్రెడీ ఉగాది పచ్చడి చూసేదానికి ఉగాది పచ్చడి లాగా ఉంది.
చేప ఉప్పంగా ఉంటుంది.
నేను
ఫ్రెండ్స్ అప్పుడప్పుడు కూడా మనం ఇలాంటి ఖచ్చితంగా ట్రై చేయాలి. ఎప్పుడు చికెన్లు మటన్లే కాదు.
బాగుంది
చాలా బాగుంది టేస్ట్, నాకైతే నచ్చింది. కాకపోతే కొంచెం కారంగా ఉంది. చేప
బాగుంది. ఏలూరు అయితే ఏలూరులో ఉండే చిన్నప్పుడు నేను అంటే ఏడుంటే బడి పంపిస్తారని ఏలూరుకి వెళ్ళేది ఏడ్చి.
ఫ్రెండ్స్ మదన్న బడి దొంగ మీకు ఎవరికి తెలియదు కదా, చూడండి ఒకసారి
చిన్నప్పుడు అందరూ బడి దొంగలే కదా ఫ్రెండ్స్, నేను కూడా అయితే అప్పుడు ఏలూరుకి వెళ్ళిపోయేది. అప్పుడు వీళ్ళు చేసేది అనమాట. అప్పుడు తిన్నట్టు గుర్తు. ఏలూరు వచ్చేసి ఎవరు మా మీద కొల్లూరు అగ్రహారం అంటారు, వెంగమాంపురం అంటారు.
ఫ్రెండ్స్. ఈ చేప ఉంది కండ కండగా భలే ఉంది టేస్ట్. చిన్న చేప పేరు ఏం పేరా మర్చిపోయినాను.
ప్రస్తుతా చొక్క
కాదు నా ఇది చెప్పారు ఇందాక.
మునక్కాయ
మునక్కాయ మునక్కాయ మునక్కాయ కాడా
చల్లగా వస్తుంది ఫ్రెండ్స్. తోటలో ఇదొకటి తింటుంటే అదే బయట వండుతుంటే ఎండకు చచ్చిపోయింటాం. ఏమో ఏటుంది నీకు?
బాగుంది ఫ్రెండ్స్,
చూసారు కదా, మా మామ అయితే మాకు ఒక కూరనైతే పరిచయం చేశాడు, మేము మీకైతే పరిచయం చేసాం. మీలో ఎంతమందికి ఈ కూర ముందుగానే తిన్నారు కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు అయితే తినున్నాను కానీ గుర్తు అయితే లేదు, ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. బాగుంది టేస్ట్ అయితే.
చాలా బాగుంది,
కాకపోతే తినంగా తినంగా ఏంటంటే నాలుగు లైట్గా మంట పడుతుంది. ఇది వానాకాలం ఎక్కువ చేసుకుని తింటారంట మా సైడ్ అయితే, అంటే చలి చలిగా ఉంటుంది కదా, అప్పుడు పుల్లంగా కారంగా అట్లా చేసుకుని వాటంగా తింటారు. అప్పుడైతే బాగుంటుందని వానాకాలం ఎక్కువ చేసుకుంటారు.
బాగుండింది ఘాటుగా
ఎండాకాలం అయితే చాలా మటుకు చేసుకోరు, ఎందుకంటే వేడి చేస్తుంది కాబట్టి.
వేడి చేస్తుంది.
ఆ ఎండకి ఇది కారానికి కానీ తింటే ఇంకా వాటంగా ఉంటుంది పరిస్థితి.
ఇంకేం లే.
మా మామ అయితే బాగా చేసాడు, మీకు ఎలా చేసిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా తింటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye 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 bye.